సార్, ఈ Self Healing అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి ఏమైనా సమయాభావం ఉంటుందా? అంటే ఈ టైంలోనే చేసుకోవాలి, ఈ పర్సన్స్ చేసుకోవాలి, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు చేసుకోవాలి అని ఏమైనా లిమిటేషన్స్ ఉంటాయా అండి?
అలా లిమిటేషన్స్ ఏమీ ఉండవు అనమాట. Self Healing అనేది ప్రధానంగా మెడిటేషన్ ద్వారా చేసుకోవడం, ధ్యానం ద్వారా. ధ్యానం కూర్చుంటుంటేనే మనం, ధ్యానం అంటేనే Self Healing.
Okay.
ఎందుకంటే ధ్యానంలో ఫస్ట్ మనకి జరిగేది మన యొక్క అంతర్శుద్ధి జరగడం ద్వారా, మనలో ఉన్న సైకలాజికల్ స్ట్రెస్ అంతా వెళ్ళిపోవడం ద్వారా మనకి ఈ యొక్క స్వీయ స్వస్థత చేకూరుతుంది. సెకండ్, మనం ఇందాక ఒక టూల్స్ చెప్పుకుంటున్నప్పుడు ఒక సంభాషణ ఎలా శరీర కణాలతో మనం సంభాషణ చేయవచ్చు అనే అంశాన్ని మీకు చెప్పాను.
Yes sir.
So అలా ఎవరైనా చేయవచ్చు. ఆ వ్యక్తి ఒక పామరుడై కాదు, పండితుడైనా కావచ్చు, పామరుడైనా కావచ్చు, అన్ఎడ్యుకేటెడ్ మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎనీ ఏజ్ గ్రూప్. కానీ ఈ కాన్సెప్ట్ వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటే, అంటే మన శరీర కణాలు మనతో మాట్లాడుతున్నాయి, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా అవి మనకి చెప్పడానికి ట్రై చేస్తున్నాయి. అంటే ఇచ్చింగ్ ఉంది, ఒక ఆవిడకి కాంటాక్ట్ డర్మటైటిస్ అనేది వచ్చిందనమాట. డెర్మటాలజిస్టు, స్కిన్ స్పెషలిస్టు ఏం డయాగ్నోసిస్ చేశారంటే ఇది చర్మ వ్యాధి. ఆవిడకి ఇచ్చింగ్ ఉంటుంది, దురద వస్తుంటుంది, అది తగ్గట్లేదు, ఎప్పుడు ర్యాష్ వచ్చేస్తుంది అనమాట, ఎర్రగా అయిపోయి పుండ్లు కడుతుంటుంది. సో ఆవిడకి అర్థం కావట్లా ఎందుకు వస్తుంది అని. ఎందుకు చూస్తే మూల కారణము ఆమె సంభాషణ చేసింది. ఆ ఇచ్చింగ్ ఎందుకుందంటే ఆవిడకి చిన్నప్పుడు వాళ్ళ తల్లి నుంచి దూరం అయిపోయింది. ఎప్పుడు
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. To advertise on PMC YouTube Telugu channel, please contact.
తల్లి నుంచి దూరం అయినప్పుడల్లా ఆవిడకి ఈ ర్యాష్ వచ్చేది. మళ్ళా ఆవిడ పెద్ద అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత భర్త ఉద్యోగానికి వెళ్ళిపోతాడు, ఆయన వేరే ఊర్లో పనిచేస్తారు, ఒక వారానికి ఓ 2 సార్లు 2 రోజులు మాత్రమే బ్యాక్ రాగలరు. సో ఆవిడకి అగైన్ ఇది ట్రిగ్గర్ పాయింట్ అనమాట. చిన్నప్పుడు ఏదైతే ఆ contact dermatitis, allergic dermatitis, itching dermatitis వచ్చిందో మళ్ళా ఇప్పుడు పునరావృతమైంది. ఆవిడ అది చూసుకుని ఆ తల్లిని అవగాహన, సిచ్యువేషన్ అంతా అవగాహన చేసుకున్నారు. చేసుకుని ఆ లెసన్ కూడా నేర్పించింది. You are never separate from your mother. అంటే మీ మదర్ నుంచి నేను దూరంగా వెళ్ళిపోయానని మీరు భావించారు ఆ వయసులో చిన్నప్పుడు, కానీ సత్యం అది కాదు. ఆ తల్లి కొన్ని పరిస్థితుల్లో వేరే ఊరికి వెళ్ళి వెంటనే రాలేకపోయింది కొన్ని పరిస్థితుల్లో, కానీ ఆ పక్క రోజు వచ్చింది. అది అర్థం చేసుకున్నప్పుడు ఆ బిడ్డ నుంచి అది వెళ్ళిపోయింది. ఆ ప్రోగ్రామింగ్ అనేది లోపల ప్రోగ్రామింగ్ అయిందనమాట. మన స్కిన్ అనేది టచ్ సెన్సేషన్, స్పర్శ కోసం చూస్తూ ఉంటుంది.